Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. Welcome to my channel VS vlogs అండి. పదండి, ఒక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో స్టార్ట్ చేస్తూ మాట్లాడేసుకుందాం. ఏంటి లల్లి ఎప్పుడు బండి మీదే ఉంటుందా, ఎప్పుడు ఊరి మీదే తిరుగుతూ ఉంటుందా, ఎప్పుడు ఇంట్లో బండి మీదే ఇస్తుందని అనుకుంటారేమో అండి. రోజు మా ఆయన నా చుట్టే తిరిగితే డ్యూటీ ఎలా చేస్తానండి? డ్యూటీతో పాటు మా వారు, మాది జాయింట్ ఫ్యామిలీ అని మీకు చెప్పాను కదండి, మా వాళ్ళందరికీ నాకు ముద్దలా గడుస్తుందండి. వీకెండ్స్ మాత్రమే ట్రావెల్ చేస్తాము. ఏంటి లల్లి చెప్పిందే చెప్తుంది, స్టోరీలోకి రావట్లేదు అనుకుంటున్నారా? మేము అంతర్వేది వెళ్ళామండోయ్. అక్కడ లక్ష్మీ నరసింహ వారి టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. అంటే నేను మా వారు సండే ప్లాన్ చేసుకొని వెళ్ళాం. వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయండి, ఏమనుకోవద్దు. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. అక్కడ టికెట్ తీసుకోవాలంటండి. మనిషికి ఒక బండికి 35 రూపాయలు, ఒక మనిషికి 20 రూపాయలు టికెట్తో నేను మా వారు పంట ఎక్కడానికి బయలుదేరాము. అక్కడ చూసారండి, చాలా డిఫరెంట్గా పంటలోంచి బండ్లన్నీ దిగుతాయి, ఎక్కుతాయి కూడా, అంతే బాగుంటుంది. నాకు చాలా కొత్తగా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్గా ఉంది. చూసే కొద్దీ భలే బ్యూటిఫుల్గా ఉంది అని ఫీల్ అయింది. ఈ పల్లెటూరులో ఉన్న అందాలన్నీ కొంచెం చాలా అందంగా కూడా ఉంటాయి కదండోయ్. నాకు కూడా అలానే అనిపిస్తుందండి. మా విజయవాడలో కృష్ణా ఉందనే కానీ బోట్ రైడ్స్ అవన్నీ మేము పెద్దగా ఎప్పుడూ ఎక్కలేదు. ఈ పంట ఎక్కడం నాకు చాలా కొత్తగా చాలా ఆనందాన్ని కలిగించింది. ఫర్ the first time వెళ్ళడం వల్ల చాలా చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా నాకు మేజర్ డీటెయిల్స్ లాగా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అయినా ఈ గోదావరి అందాల గురించి ఎంత చెప్పినా తక్కువేనండి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇది అందరికీ జరుగుతుందండి, నాకు తెలుసు. కానీ నాకు చూసారా, చూసే కొద్దీ ప్రతి చిన్న చిన్నవి ముద్దు ముద్దుగా అనిపిస్తున్నాయండి. అటు చూసినా ఇటు చూసినా ఎటు చూసినా నీరే, నీళ్ళలో కదిలే చిన్న చిన్న ఫిషెస్ అవన్నీ చూస్తూ ప్రశాంతంగా బ్యూటిఫుల్గా మేము బ్యాక్ అయిపోయాం. వెళ్ళిన వెంటనే అంతర్వేదికి ఒక 20 కిలోమీటర్స్ 25 కిలోమీటర్స్ అంటే వెళ్ళామండి అంతర్వేది. వెళ్ళిన వెంటనే దర్శనం అయితే అవ్వలేదండి. ఎందుకు అవ్వలేదా అని మీకు అనిపిస్తుందా? మేము వెళ్ళేసరికి 2 అయింది. 2ంటికి టెంపుల్ని క్లోజ్ చేసేస్తారంట. అయితే సర్లే సరదాగా అన్నీ చూసేద్దాము చేసేద్దామని నేను మా వారు నడుచుకొని వెళ్ళిపోయాం. ఏంటి లల్లి ఇలాంటి డ్రెస్ వేసుకున్నావు టెంపుల్కి అని అంటావేమో. నేను అంతగా నాకు మైండ్లో స్ట్రైకే అవ్వలేదండి డ్రెస్ ఎలాంటిది వేసుకోవాలి ఏంటి అని. వెళ్ళే దారిలో అక్కడ అన్నదానం చేశారంటే, అన్నదానం ఎక్కడ చేస్తే లల్లి అక్కడే ఉంటుంది కాబట్టి కొంచెం తినేద్దాం అని చెప్పి నేను మా వారు తిన్నాము. అందుకే మా వారు విచిత్రంగా నన్ను వీడియో షూట్ చేశారు. దర్శనం బాగానే జరిగింది. 3 అయిన తర్వాత So అక్కడ అరటిపళ్ళు తీసుకొని ఆవులకి పెట్టాం. చూసారండి, ఆవులు కూడా ఫుడ్ కోసం ఎలా కొట్టుకుంటున్నాయో. నాకైతే భయం అండి. నేను వీడియో అయితే షూట్ చేయగలిగాను కానీ నేనైతే దగ్గరుండి పెట్టలేదు. Because నాకైతే చూడ్డానికే ఎంత భయం వేసింది. అవి కొట్టుకుంటే నా గుండె టంగని జారిపోతుంది. ఇలా ఇలా నాకే కాదు మీకు కూడా అనిపిస్తుందా? అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దర్శనం అయితే బాగానే అయిపోయింది. మేము ఆవులకి ఫుడ్ పెట్టేసాము, రిటర్న్ అయిపోయాము. ఎస్, the beach, మేము అనుకుంది, మేము చూడాలనుకున్న బీచ్ వచ్చేసింది. నా కళ్ళతో కాదు మీ కళ్ళతో కూడా చూసేయండి. బీచ్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఏంటో అండి, బీచ్ చూస్తూ వీడియోస్ తీయాలన్న విషయం కూడా మర్చిపోయాను. మర్చిపోయి ఆ బీచెస్ని చూసుకుంటూ అక్కడ అన్నా చెల్లెలు గట్టు ఉంటుంది, అది ఇది అన్నీ కవర్ చేసేసుకొని ఇక్కడున్న ట్విస్ట్ ఏంటంటే అండి, బీచ్ పక్కన పక్కన గోదావరి రెండు ఉంటాయండో,
ఇది అన్నా చెల్లి కట్టింది.
రెండు కనిపిస్తాయి అన్నారు.
చూడటానికి చాలా బాగుంటుంది.
ఏం కనపడవు అలా.
మీకు ఎప్పుడైనా వెళ్ళాలి అని మీకు అనిపిస్తే
ఏ మీ డాడీ కూడా అన్నాడు.
ఇదిగో సముద్రం అది, ఇదేమో గోదావరి.
తప్పకుండా రికమెండ్ చేసే ప్లేస్ ఇది. మీరు వెళ్ళండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే బీచ్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది కూడా పిల్లలకి బీచ్.
ఇప్పుడు మనం పంటెక్కాం కదా.
ఇది గోదావరి కదా, వేవ్స్ లేవు.
వచ్చిన దారిలోనే తిరిగి బయలుదేరామండి. వచ్చినప్పుడు తక్కువ మంది అనిపించారు కానీ మేము బ్యాక్ అయ్యేటప్పుడు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అప్పుడు సఖినేటిపల్లి నుండి నరసాపురం వెళ్ళాలి పంటిలో. అలా బ్యాక్ ట్రావెల్ చేసేస్తూ ఇటు నుండి ఒకటి వస్తుంది, అటు నుండి ఒకటి వస్తుందండి. దీంట్లో కూడా స్ట్రైట్గా అయితే వెళ్ళదండి. దీనికంటూ ఒక మ్యాప్ వేస్తారంటే మార్నింగ్ మార్నింగ్ ఆ మ్యాప్ చూసుకుంటూ ఎలా వెళ్ళాలి అనేది వాళ్ళకి ఐడియా వస్తుంది, అలా తీసుకువెళ్తారు.
వీళ్ళు రారు. నేను పార్సల్ చేయించుకొచ్చేస్తాను, తాగుతాను అంటున్నారు కదా. ఉండ్లా హరి, నేను అది తీసుకొస్తాను, పానీపూరి అయితే తీసుకుంటానంట.
ఎంత చెర్రీ, నీ జాబ్లో డబ్బులు ఏమైనా ఉన్నాయేమో చూడు. అది ఇలా తీసి. నా ఫోన్లో ఉన్నాయి కదా. చేపలేంటి? ఏమొచ్చిందనే?
అమ్మ కొద్దిగా వాటర్.
బుజ్జు.
ఎంత భయ్యా? 40. 40.
అన్నీ చూసుకొని బ్యాక్ అయ్యేసరికి 6 అయ్యిందండి. కొంచెం ఆకలి అనిపిస్తుందని ఫిష్ ఆంధ్రాలో దిగామండి. అది ఎక్కడ అనుకుంటున్నారా? దిగుమాడు అనే ఊరు మీకు ఏమైనా తెలుసా? మేము వెళ్ళిన రెస్టారెంట్ అక్కడే ఉంటుందండి. చూడ్డానికి అంబియన్స్ అవన్నీ అంటారా, అస్సలు బాగాలేదండి. పురుగులన్నీ అక్కడే, దోమలన్నీ అక్కడే చుట్టూవే ఉన్నాయండి. ఫుడ్ పెద్ద నీట్గా లేదండి. జగనన్న గారి మెయింటెనెన్స్ అంటే గవర్నమెంట్ అంటే ఈ రెస్టారెంట్. క్రాబ్ స్టిక్స్ బాగుంటాయి అని సజెస్ట్ చేస్తే తీసుకున్నామండి. బాబోయ్ నీచు వాసన, తిననే తినలేకపోయామండి. మాక్టైల్ అయితే చాలా బాగుంది. వెంటనే ప్రాన్స్ పాప్కార్న్ అని ఉంటే అది కూడా తీసుకున్నామండి. ప్రాన్సే కనిపించలేదండి, పాప్కార్నే ఎక్కువ కనిపించిందండి. అసలు ప్రాన్సే లేవండి ప్లేట్ మొత్తంలో. క్వాంటిటీ చాలా తక్కువ ఇచ్చారు, ప్రైస్ అయితే చాలా ఎక్కువ అండి. ప్రాన్స్ అయితే ఓ మాదిరిగా నచ్చిందంట, నాకైతే ప్రాన్స్ అయితే అస్సలు నచ్చలేదండి. ఇంత నచ్చకపోయినా ఇంకో ట్రై చేద్దామని అనిపించి చికెన్ పాప్కార్న్ ట్రై చేసామండి. బాబోయ్ మరీ అరాచకం అండోయ్. ఇదేమైనా తక్కువ అంటారా? ఏ డిష్ అయినా మినిమం 200 రూపీస్ లేనిదే లేదండి. అదే చూసారు కానీ నా ఎక్స్ప్రెషన్. యాజ్ యూజువల్గా చికెన్ పాప్కార్న్ ఉప్పు కసం, ఒక మనిషి అంత సాల్ట్ అయితే తినలేరండి. మేము ఇంటికి వెళ్ళేటప్పుడు మోసంబి తీసుకున్నామండి. 3 kgs 100 rupees అంటే 3 kgs తీసుకొని వెళ్ళిపోయాం. That's it for this video. Thanks for watching. See you the next video. Bye guys.